కొరవి గోపరాజు ఇతడు 15వ శతాబ్ది ఉత్తరార్ధంలో. పేతండ్రులు బాచన సింగాలు. వారు రాచకొండ ప్రభువైన రేచర్ల కుమారసింగ నాయకుని 1387న దగ్గర ఉన్న మంత్రుల దగ్గర ఉన్నారు. ఇతడు రచించిన సింహాసన ద్వాత్రింశిక 12 ఆశ్వాసాల గ్రంథం. అందులో సరస్వతి కథాకావ్యం. ఇది హరిహరనాథుని అంకితం చేశాడు. భోజరాజు విక్రమార్కుని సింహాసనం అధిరోహించి వచ్చినప్పుడు సాలభంజిక అతన్ని వారించు చెప్పిన 32 చక్కని కథలు ఇందులో ఉన్నాయి. సింహాసన ద్వాదశలో భర్తృహరికి రాజ్యము సంక్రమించినట్లు అతడు దుశ్శీలగా భార్య చేత వంచితుడై వైరాగ్యము లభించి రాజ్యమును విక్రమార్కునకు సమర్పించి తపస్సును ఎగినట్లు ఉంది. గోపరాజు తన సింహాసన ద్వాదశలో అనువాదాన్ని స్పష్టంగా ఉండే విధంగా చెప్పాడు. ఈ సరస్వతి కావ్యము ఒకడిమ్ముల సంస్కృత భాష నచ్చుగా చేసినట్ల వీడు మరి చేయుట ఏటిది అంచు చెప్పగా చేసే అనాదరం ఊరక చేయకుడి విలుకాడు తూటుగా నేసిన సందేశ్పార మరి చేసిన నావిద చేసిన వానిదే సూటవుగావునన్. ఇది చేసిన దాన్ని వానిలాగా చేస్తాను, సూటుగా ఉందన్నాడు. ఈ సరస్వతి కావ్యం ఒకటి మూల సంస్కృత భాష నచ్చుగా సంస్కృత అచ్చుపడినట్లుగా చేసినట్లు వీడు మరి చేయుట ఏటిది అంచు చెప్పగా చేసి అనాదరం బురక చేయుకుడి ఈ విలుకాడు తూటుగా నేసిన అందే పారి మరి వేసిన వానిద సూటగున్. సింహాసనం ద్వాదశిలో ఒకటో పద్యం. అంటే ఈ కావ్యం చేస్తాను సంస్కృత భాష అచ్చుగుద్దినట్లుగా ఇప్పుడు మరి ఏమి చేయగలడు అని ఇందులో దీనికి ప్రతిజ్ఞ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక రకంగా నీకండి ఈ కవిత్వాన్ని విలుకాడితో పోల్చాడు, వేసిన బాణంలా పోల్చాడు. గోపరాజు ద్వాదశిక సంస్కృతమునకు సంస్థ విక్రమార్కుని రచించినటువంటి కథలకు గద్యపద్యాత్మక గ్రంథం మూలం కావచ్చని తెలుస్తోంది. గోపరాజు తన మూలంలో కానటువంటి అనేక విజ్ఞానదాయకములైనటువంటి లౌకిక విషయములను ప్రవేశపెట్టి తనకు ఉన్నటువంటి సర్వజ్ఞత్వాన్ని, విజ్ఞాన పారంగత్వాన్ని కూడా పైకి తీసుకొచ్చాడు. చూపించాడు. సర్వజ్ఞతకు చూపించాడు. సర్వజ్ఞత కూడా ఉచిత జ్ఞత ముఖ్యమని అతడు తెలిపాడు. అష్టాదశ వర్ణనలు పేర్కొని వాటిని ఉచిత స్థలమందు చూపెదనని గోపరాజు చెప్పాడు. కావ్యము సింహాసన ద్వాదశలో ఒకటో అధ్యాయం చూడవచ్చు. భాషను గోపరాజు కింద ఉపయోగించిన భాషను దీన్ని చూసుకోవచ్చు ఉదాహరణగా.
తెనుగున తేటగా కథలు తెలిపిన కావ్యము పొందులేదు. మెత్తన పసచాలదండ్రు పసచాలదండ్రు మెత్తన పసచాలదండ్రు విశదంబుగ సంస్కృత శబ్దముల చెప్పిన అవి దర్పముండ్లనుచు పెట్టరు వీనులకు కావునన్ రుచుల్ తర తెనుగు దేశీయును తద్భవంబును కలయంగ చెప్పెదన్ అని తెలుగు ప్రతిజ్ఞ చేస్తున్నాడు. కథలు కావ్యం పొందడం లేదు, మెత్తగా ఉండాలి, పస ఉండాలి, విశదంగా చెప్పాలి, సంసిద్ధం చెప్పినట్లుగా చెప్పాలి, దర్పంగా చెప్పాలి అని చెప్తూ ఉంటారు. ముండ్లున్నట్టుగా చెప్పాలి, అందమైన అన్ని అన్ని రకాలు ఉండాలని చెప్తున్నాడు. అనర్గళమైన కవితాధార, కథారచనకు అనువైనటువంటి శైలి, మధురమైన భాష, వర్ణనలు పొందిన సింహాసన ద్వాదశిలో చెప్పుకోదగిన సుగుణాలు గోపరాజు వివిధ విషయములను కేటాలాగు వలె కేటలాగులాగా సందర్భోచితంగా విసుగు కలగకుండా చెప్పాడు. ఇంకా సాంఘిక చరిత్రకు రసవంతమైన సింహాసన ద్వాదశిక సాంఘిక చరిత్ర రచనకు ఉపయోగపడే రసవంతమైన కథాకావ్యం. ఈ సింహాసన ద్వాదశిక రెడ్డిరాజుల కాలంలో ఆంధ్ర సాంఘిక జీవనం కనిపిస్తుంది. రెడ్డిరాజుల యుగము నాటి సాంఘిక చరిత్ర తెలుసుకుంటే ఇది విజ్ఞాన కోశం లాంటిది. గోపరాజు తన కాలం నాటి శూద్రజాతుల వారు కొలిచిన పలు దేవతాశక్తులను చెప్పాడు. కామాక్షికిని, మహాకాళికి, చండికి, అక్కజీయకు, కాళికంబకు, కాళికి, అంబికకు, వింధ్యవాసిని, కేకవీరకు మున్నుగా ఎల్లవెల్పులకు బిందించి మ్రొక్కి త్రాగుచు ఎడెడ తెలుపు వండిన వండి పొరకలు నంజుకొనుచు ఆ చెప్పి బ్రహ్మకొనియాడి ఇది సాక పట్టుమనుచును పరిణమించిరి ఎండొండ తరుణల్లా. సింహాసన ద్వాదశిలో ఉంది. 1 113. కళ్ళు బిందెను అమ్మవారికి ఎక్కించుటకు అనగా నైవేద్యం ఇచ్చుటకు పిందించి అని పదము అర్థం అని అర్థం. దేవత ముందట నిండుకొండ నీరు పోసి నైవేద్యం అర్పించుటకు సాకపోయుట అని అందురని సురవరం ప్రతాప్ చెప్పారు. నరబలులిచ్చు దేవాలయములకు చంపుడు గుళ్ళు అని పేరు ఉండినట. చంపే గుళ్ళని. ఆటవిక జాతుల వారు నరబలులు ఎట్లిచ్చారో గోపరాజు ఇట్లా చెప్పాడు. ఆ నగరం దశ నుండి దిమ్మురేగినట్లు తోగుమ్ములు కొమ్ములు గొమ్ములు పువ్వనం గ్రోలుచును తప్పెటలు డ్రక్కులును పెక్కు విధంబుల దిక్కులు చెవుడు పరువుచు మ్రోయన్ నవ్యా నవ్వు నోయు నవ్వు ఆ వాద్య రసంబునకు బాసట ఎయితను ఆర్పులను బెడబొబ్బలను గిరిగహ్వరంబులు ఉపబృంహితంబులుగా గంధ పుష్పార్చితుండగు ఒక్క నడుమ నిడుకొని కురుచ కాస కొరకులు మరయుచు బరికె తలలు కరుకు కొండరులు అనుదించిరి. ఈ సింహాసన ద్వాదశిలో రెండవ ఆశ్వాసంలో చూసుకుని ఈ ఆనాటి జనంలో శకునాలపై విశ్వాసం ఎక్కువగా ఉండినట. ఒక రాజకుమారుడు వేటకు వెళ్తుంటే అతనికి ఎదురైన శకున పరంపర ఎటుదో పద్యంలో చూడండి. సింహాసన ద్వాదశిలో పిల్లులు పోరాడే బల్లి ఊరక త్రిల్లే తమ్మడి పడసూపే తుమ్మెదల తొరగు పోయినలేక కొరలు ఒక కుర్రి పరతించె క్రంపపై అరిచె కాకి ఉలుముడొక్కడు నూనె తలతోడ ఏతించె మైల చీర చాకి మ్రోలనెదిరే కాకియును గోరువంకయు రెక్కల పోతు ఏటిరింతయున్ దాటె ఎడమ దిశకు. బయట వెరదప్ప పాలగుమ్మయును పారి ఒంటి పాట పైడి కంటే నీచే ఎలుగు చేసే పెద్ద పులుగు పోమటు తోచే దబ్బి దొబ్బిలిరే నబ్బురడరా. అంటే పిల్లులు దెబ్బలాడుకోకూడదు, బలి ఊరకంగా అలా అరగకూడదు, అలాగే ఏ ఏ ఏమి ఎదురాకూడదు అన్నీ కూడా చెప్పాడు ఆ కారణం. కొంచెం బాగా చెప్పాడు. కుర్ర అంటే పాడి అనమాట, పాలగుమ్మ అంటే పాలపిట్ట, ఉలుముడు అంటే కుష్ఠిరోగి, రెక్కల పోతంటే బడ్డమేక, పెద్ద పక్షి అని, బడ్డమేక పెద్ద పక్షి అని, దబ్బి అనగా ఒక పక్షి అని చెప్పచ్చు. గోపరాజు తన కాలంలో వాడుగా ఉన్న పట్టుబట్టల్లోని భేదములు చెప్పాడు. ఏమిటా భేదాలు? చందన కాపులను, పట్టెడు కాపులు, చెంగావులు, కదంబ కాపులను, కరకంచులను, బొమ్మలంచులను, ముడుగు కొమ్మలంచును, ముయ్యంచులను, చిలకచాళ్ళును, వేటచాళ్ళును, నిండువన్లను, వృతచారులను, గంటికి వన్నెలను, పుప్పొడి వన్నెలను, రుద్రాక్ష వన్నెలను, నాగబంధములను, పూజాబంధములను, జల పంజరములను, కామ వరంబులను, సూరవరంబులను, తారమండలంబులను, తారామండలాలు, హంసావళులు, హరిణావళులు, తురగావళులు, గజావళులు, సింహావళులు, ద్రౌపది స్వయంవరంబులు, ద్రౌపది స్వయంపవంబులుట, లక్ష్మీ విలాసములు, మదన విలాసములు, వసంత విలాసాలు, రత్న కిరీటంబులు, రాయశృంగారములు, కనకడందములు, గచ్చిలంబులు, కర్పూర గంధులు, శ్రీతోపులు, శ్రీరామతోపులను, శ్రీకృష్ణ విలాసములు, జీబులను, సుగిపట్టంబులను, సన్నివలంబులను, వెలిపట్టును, హోంపట్టును, పులిగోరు పట్టును, ఉదయరాగ పట్టును, నేత్రపట్టును, వజ్రపట్టును. ఇవన్నీ కూడా ఆ కాలంలో బొమ్మ బట్టల మీద వేసినటువంటి, వస్త్రాల మీద వేసినటువంటి డిజైన్లు ఇక అని చెప్పాలంటే చిత్రాలు, బొమ్మలు అన్నీ వేసేవారు అలాగా. ఇలా వేటలకు వెళ్ళినప్పుడు పక్షి వేటకు వెళ్ళిన విశిష్టత ఉంది. సంపన్నులు డేగలతో పక్షుల వేట, సంపన్నులు డేగలతో పక్షుల వేటాడుటకు గోపరాజు చెప్పాడు. కేరిజంబుల గోరి గెరుట తీరించి పూరెండ్ల పుడకల బూర్తె కలిపి పొలగమ్ములు నేలుపాలుగా నరించి వెలిచెల మొలకలు విడితిసేసి బెగ్గురు కొదుపుల బెగ్గిల మృగ్గించి కొంగల పొగరెల్ల దృంగ ద్రొక్కి కక్కెర నెత్తురు గ్రక్కించి క్రొక్కెర పిండు గుండియలెల్ల పెండు వెండుపరచి కారుగోళ్ల నెండగారించి గోరువంక బింకమింక వాని పొంక మణచి చమరు బోతుగుముల చమరి కౌజుల తెంచి సాళువంబు జయపాలు సేరే. సింహాసనంలో ఇలా సింహాసనం ద్వాదశి ప్రథమాశ్వాసంలో చేపలను రకాలు, రెండవ ఆశ్వాసంలో శృతతంత్రాలు, మూడవ ఆశ్వాసంలో పురుడుపోయి పద్ధతి, నాలుగవ ఆశ్వాసంలో ఛందో విషయములను, ఎనిమిదవ ఆశ్వాసంలో పాముల రకాలు, తొమ్మిదవ ఆశ్వాసంలో స్వప్న ఫలాలు, 10వ ఆశ్వాసంలో జ్యోతిష్యము, గ్రహశాంతులు, జూదము, చదరంగము, సోరశిక్షలు, 11వ ఆశ్వాసంలో పద్దులు రాసే పద్ధతి, ఇంద్రజాలములు, వితంతు ధర్మములను పేర్కొని గోపరాజు తన సర్వజ్ఞను ప్రకటించాడు. అన్నీ కూడా వ్యాసంలో అన్ని సమయానుకూలంగా అన్నీ ఏమొచ్చి పెట్టాడు. ఒక ఆశ్వాసంలో ఒక విషయాలు చెప్పాడు. ఇది.